భారతదేశం వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, మనందరికీ జన్మనిచ్చిన జన్మభూమి. నమస్తే, నేను శ్రీకాంత్. ప్రస్తుతం మీరు navodhayam..telugu channel అయితే చూస్తున్నారు. ప్రపంచానికి సనాతన ధర్మం ద్వారా ముక్తి మార్గాన్ని చూపించి ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి వేద ధర్మాన్ని భారతదేశం బోధించింది. ప్రపంచానికే ఆదర్శమైంది. ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అద్భుతమైనటువంటి శిల్ప సంపదతో, ఆలయాలతో భారతదేశం వేదభూమిగా విరాజిల్లుతుంది. సాక్షాత్తు శివుడే నటరాజస్వామిగా చిదంబరంలో వెలసాడంటే అది అతిశయోక్తి కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత విశిష్టమైనటువంటి దేవాలయాల గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో భక్తి భారతం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. అందరికీ స్వాగతం. ఈరోజు మనం అద్భుతమైనటువంటి 4 దేవాలయాల గురించి తెలుసుకుంటున్నాం. మన భారతదేశంలోని అత్యంత పురాతనమైనటువంటి ఆలయాలు కూడా అవి. దక్షిణంలో వెంకటేశ్వరుడు అంటే తిరుమల తిరుపతిలో శ్రీ శ్రీనివాసుడు, అలాగే ఉత్తరంలో అయోధ్య రాముడు, అదే మొన్న కట్టినటువంటి అయోధ్య రామ మందిరం. ఇక పశ్చిమంలో అంటే పశ్చిమం అంటే ఒడిశా సైడు, పశ్చిమంలో ఉన్నటువంటి పూరి జగన్నాథుడు, అలాగే ఇక తూర్పులో ఉన్నటువంటి పండరీపురం పాండురంగుడు. భారతదేశంలోని అత్యంత వైభవమైనటువంటి దేవాలయాలు ఈ నాలుగు. నాలుగు దిక్కులకు నాలుగు దేవాలయాలు అత్యంత వైభవంగా విరాజిల్లుతున్నాయి. ప్రస్తుతం ఎంతో శక్తివంతమైనటువంటి ఆలయాలుగా పేరు ప్రఖ్యాతలున్నాయి. ఈ ఆలయాలకు ఎంతో విశిష్టమైనటువంటి చరిత్ర కూడా ఉంది. ఇక ముందుగా మనం చూసుకున్నట్లయితే దక్షిణాదికే తలమానికం అంటే ప్రపంచానికే తలమానికమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం మనం చేసుకున్నటువంటి పుణ్యం. ప్రతిరోజు కోట్లాది మంది భక్తులకు దైవ దర్శనాన్ని కలిగిస్తూ కోట్లాది మంది భక్తులను తరింపజేస్తున్నారు తిరుమల శ్రీనివాసుడు. ఇక అయోధ్య శ్రీరాముడు, రాముడి జన్మభూమి. రాముడికి భారతదేశానికి సవినాభావ సంబంధం ఉంది. భారతదేశం అంటే రాముడు, రాముడు అంటే భారతదేశం. మరీ చెప్పాలంటే భారతదేశానికి ఆత్మ ఆ ఆనందరాముడు. అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగి రాముడు పూజలు అందుకోవటం, ఆ పూజలను మనం చూసుకోవటం మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఇక మరో దేవాలయం పూరి జగన్నాథుడు. పశ్చిమాన ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రంలో పూరి జగన్నాథుడున్నాడు. పూరి జగన్నాథుడి రథయాత్ర అత్యంత వైభవంగా జరుగుతుంది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా పూరి జగన్నాథుడి రథయాత్రను తిలకించాలని ఎంతో కుతూహలంగా ఎదురు చూస్తూ ఉంటారు. పూరి జగన్నాథుడు చెల్లెలు అన్న సమేతంగా అక్కడ ఉండటం మనందరం తెలిసినటువంటి అంశం. ఇక మరో ఆలయం పండరీపురం. తూర్పులో అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి పండరీపురంలోని పాండురంగుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఏం కోరుకున్నా నెరవేరుస్తారు. నేను కూడా ఒకసారి పండరీపురం వెళ్ళాను. చాలా పవర్ఫుల్ అయినటువంటి దేవుడు పండరీపురం శ్రీ పాండురంగ స్వామి. విఠల పాండురంగణ్ణి కొలిచామంటే భక్తి శ్రద్ధలతో ఆయన మనకు అన్నీ ఇస్తాడు, అడిగినన్ని కోరికలు తీరుస్తారు. మీరు ఎప్పుడన్నా మహారాష్ట్ర వెళ్ళినప్పుడుంటే పండరీపురం శ్రీ పాండురంగ స్వామి ఆలయం చూడండి. చంద్రావతి నదీ తీరాన అత్యంత సుందర మనోహర రూపంతో పాండురంగుడు అక్కడ దర్శనమిస్తాడు. ఈరోజు భక్తి భారతం వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.